కాణిపాకం వెళ్తున్నారా? అయితే సమీపంలోనే ఇంకో అద్భుతమైన క్షేత్రాన్ని మీరు దర్శించి తరించాలి. త్రేతాయుగంలో సీతమ్మ తల్లిని అపహరించిన రావణుడితో శ్రీరాముడికి జరిగిన భీకర యుద్ధంలో ఇంద్రజిత్తు చేతిలో లక్ష్మణుడు గాయపడి మూర్ఛపోతాడు. పరీక్షించిన వానర వైద్యుడు సుసేనుడు లక్ష్మణుణ్ణి బతికించాలంటే సంజీవని పర్వతం పైనున్న సంజీవని మూలికను తేవాలని చెప్తాడు. వెంటనే వీరాంజనేయుడు జయ శ్రీరామ్ అంటూ ఒక్క ఉదుటున ఆకాశంలో లంఘించి సంజీవని పర్వతం చేరతాడు. అక్కడ సంజీవని మూలికను కనుక్కోలేక ఏకంగా పర్వతాన్నే పెకిలించి తన అరచేతులపై తీసుకుని బయలుదేరాడు. మార్గ మధ్యలో అరగొండ ప్రాంతంలో సంజీవని పర్వతం నుండి అర్ధభాగం విరిగిపడింది. దివ్యమూలికలతో కూడిన ఆ భాగమే అర్ధగిరి కొండ అని అరకొండగా, కాలక్రమంలో అరగొండగా ప్రఖ్యాతిగాంచింది. ఈ కొండపై ఉన్న కొలనే నేటి సంజీవరాయని పుష్కరిణిగా ప్రసిద్ధి చెందింది. ఎంతో మహిమ కలిగిన దివ్య ఔషధాలతో వనమూలికలతో మిళితమైన ఈ పుష్కరిణిలో నీటిని తాగితే శరీరంలోని వ్యాధులన్నీ మటుమాయమై ఆయురారోగ్యాలతో విలసిల్లుతారు. ఇందులో సకల దేవతలు స్నానమాచరించేవారని పురాణ ప్రసిద్ధి. అంతేకాకుండా సప్త ఋషులు ఈ కొండపై సంచరించేవారని, వారిలో ఒకరైన కశ్యపు మహర్షి పుష్కరిణి పక్కన చిన్న గోపురం నిర్మించి వీరాంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక చోళరాజుల కాలంలో పుష్కరిణి సమీపంలో వెలసిన శ్రీ వీరాంజనేయ స్వామి ఉత్తర ఈశాన్య ముఖంగా దృష్టి సారించడం వలన భారతదేశంలోని హనుమంతుడి ఆలయాల్లో ఇది అరుదైన పావన పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. ఈ క్షేత్రం కాణిపాకం నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి ఇంతటి పురాణ ప్రాశస్త్యం కలిగిన ఈ దివ్య క్షేత్రాన్ని దర్శించి ఆ వీరాంజనేయ స్వామి యొక్క కరుణా కటాక్షాలు పొందగలరని ఆశిస్తూ జై శ్రీరామ్.